క్రైస్తవులను వదలని మరొక పీడ చిలక జోస్యం. చిలక జోస్యం చెప్పించుకునే తెలివిలేని క్రైస్తవుడా, ఒక్కసారి ఇది విను. చిలక నీ భవిష్యత్తు చెప్పదు. అది నోరులేని ప్రాణి, సృష్టిలో ఒక భాగం. ప్రభువే దాన్ని సృష్టించాడు. దానికి ఆహారం కావాలన్నా ప్రభు మీద ఆధారపడాలి. నీ భవిష్యత్తు సృష్టికర్త అయినా నీ ప్రభు చేతిలో ఉందని గుర్తించు. ఏమీ తెలియకుండా అన్యుల వల్లే నువ్వు కూడా వెళ్ళి చిలక దగ్గరికి వెళ్ళి నా భవిష్యత్తు ఏంటి చిలక అని అడుగుతుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటున్నారు? వీళ్ళకి తెలివి లేదా? వీళ్ళ దేవుడు కూడా శక్తిమంతుడు కాదా? మనకిలాగా వీళ్ళు కూడా ఇలా ఆధారపడుతున్నారేంటి చిలకల మీద అని వాళ్ళు అనుకుంటూ ఉంటే నీ ద్వారా నీ దేవునికి అవమానం వస్తుందని గ్రహించలేవా? ఇప్పటికైనా మారు. ఇప్పటి వరకు నీ పరిస్థితి ఎలా ఉన్నా చిలక జ్యోతిష్కం చెప్పించుకోవడం మానేసి ప్రభు పాదాలు పట్టుకోవడం నేర్చుకో. అప్పుడు ప్రభు చెప్తారు నీ భవిష్యత్తు ఏంటో, నువ్వు ఏం చేయాలనేది. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా ఇప్పుడే చిలక జ్యోతిష్యం విడిచిపెట్టి ప్రభు మీద ఆధారపడడం నేర్చుకో.